డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే, సిఐడి తరపున ముకుల్ రోహత్గి సుప్రీంలో పోటాపోటీ వాదనలు వినిపిస్తున్నారు. చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సిఐడి తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పదహారులో స్కిల్ స్కామ్ జరిగిందని, ఆ సమయంలో చంద్రబాబు సీఎంగా ఉన్నారని రోహత్గి న్యాయస్థానానికి తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో రెండో ప్రిలిమినరీ విచారణ జరిగిందని, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఎఫ్ఐఆర్ నమోదైందని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఇక అవినీతి నిరోధక చట్టం ప్రకారం మూడు సెక్షన్లు, ఐపీసీ ప్రకారం ఏడు సెక్షన్లు నమోదయ్యాయని తెలిపింది. ఇక ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు చంద్రబాబు నిందితుడిగా లేరని, దీంతో ఇది రాజకీయ కక్ష సాధింపు కాదని స్పష్టమవుతోందన్నారు. ఇక చంద్రబాబును ఏ థర్టీ సెవెన్ గా చేర్చి అరెస్టు చేశారని రోహత్గి స్పష్టం చేసింది. ఇక చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వాదనలు వినిపించారు. సెక్షన్ సెవెంటీన్ ఏ పై హరీష్ సాల్వే వాదనలు వినిపిస్తున్నారు. అవినీతి నిరోధక చట్టాన్ని బలోపేతం చేయడంతో పాటు చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా చూడడం సెవెంటీన్ ఏ ఉద్దేశమని చెప్పారు. సెవెంటీన్ ఏ చట్ట పరిధిలోని అంశాలు కోర్టు ముందు ఉంచిన సాల్వే యశ్వంత్ సిన్హా కేసులో రఫేల్ కొనుగోళ్ల తర్వాత దాఖలైన కేసులపై వచ్చిన తీర్పులను హరీష్ సాల్వే ఉదహరించారు. ఇరుపక్షాల వాదనలు కొనసాగుతున్న క్రమంలోనే సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సెవెంటీన్ ఏ అనేది ప్రొసీజర్ అంటున్నప్పుడు ఇది హక్కుగా వర్తిస్తుందా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. హైకోర్టుకు సిఐడి సమర్పించిన డాక్యుమెంట్ల ఆధారంగానే ఇక్కడ విచారణ జరుగుతోందని వ్యాఖ్యానించింది. కొత్తగా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మోహన్, స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో అయితే విచారణ కొనసాగుతుంది. ఇటు చంద్రబాబు తరపున హరీష్ సాల్వే, అటు సిఐడి తరపున ముకుల్ రోహత్గి వాదనలు అయితే వాడి వేడిగా సాగుతున్నాయి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
సో అదే మీరు చెప్పింది కరెక్ట్. ఖచ్చితంగా ఇదంతా ఇది ఏదైతే ఈ ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు తరపు న్యాయ నిపుణులందరూ కూడా ఈ సెవెంటీన్ ఏ సెక్షన్ వర్తిస్తుంది, ఖచ్చితంగా దీంట్లో చంద్రబాబు బయటకు వస్తారు అనే అంశం మీదే ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా చాలా వాడి వేడిగా ఈ వాదనలు కొనసాగుతున్నాయి. ప్రతి విషయాన్ని కూడా చంద్రబాబు తరపు సాల్వే, ఆ సీనియర్ న్యాయవాది అయినటువంటి సాల్వే ఆయన చాలా బలంగా వినిపిస్తున్నారు. ఆయన వాదనంతా కూడా ఆ అదే ఏదైతే మధ్యలో ఈ ప్రభుత్వం తరపున కూడా రోహిత్ కి ఈ చట్టం వర్తించదు, చంద్రబాబుకు వర్తించదు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో ఆ సవరించబడింది. అలాగే ఈ సెవెంటీన్ ఏ కొత్త ప్యాకేజీలో భాగంగా పాత ప్యాకేజీ మరి దానికి సంబంధించినటువంటి నేరాలు రెండు వేల పద్దెనిమిదిలోకి ముందు ఉన్న పాత చట్టం ద్వారా నియంత్రించబడతాయని చెప్పేసి, ఆ దీని తర్వాత సంభవించే నేరాలు సవరించబడిన సెక్షన్ల ద్వారా నియంత్రించబడతాయని చెప్పేసి ఆయన కూడా వాదనలు వినిపించారు. అయితే దీనికి ఎట్టి పరిస్థితుల్లో సాల్వే కూడా చాలా కీలకంగా మొత్తం పూర్తిగా ఇదంతా కూడా డెఫినెట్ గా ఇది చంద్రబాబు మీద కక్షపూరిత చర్యగానే మొత్తం పూర్తిగా చెప్తున్నారు. ఆయన ఆయన ఏదైతే వాదనలు వినిపిస్తున్నారో అవన్నీ కూడా మొదటి నుంచి కూడా ఆ హైకోర్టులో చెప్పినవే అని చెప్పేసి అంటారు. ఏదైతే కొత్తగా మనం ఏది కూడా ఏ ఏ ప్రొసీజర్ అవసరం లేదు, ఇది ఇదంతా కూడా హైకోర్టుకు సంబంధించినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ మీదే పూర్తిగా విచారణ చేయాలని చెప్పేసి న్యాయమూర్తి కూడా చెప్పడంతో ఇక్కడ వాదనలు అయితే చాలా బలంగా వినపడుతున్నాయి. ఆ మరి ఎటువైపు వస్తుంది ఇది తీర్పు అనేది మాత్రం కొంత ఆ నెలకొనుంది. టీడీపీ శ్రేణుల్లో మాత్రం తీవ్ర ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా కూడా. ఆ ఎందుకంటే మరి కాసేపట్లోనే ఇవన్నీ కూడా ఫైనలైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ పూర్తిగా మనం ఇప్పుడు వాడి వేడిగా జరుగుతున్నటువంటి చర్చల్ని నిశ్చితంగా పరిశీలిస్తున్నారు మొత్తం అందరూ కూడా, అటు న్యాయ నిపుణులు కావచ్చు వీళ్ళందరూ కూడా. ఆ అలాగే ఓ పక్క లోకేష్ కూడా ఇక్కడ సిఐడి సిట్ అధికారుల ముందు విచారణలో ఉండగా ఆ ఈ ఈ న్యాయ సలహాలు సూచనలన్నీ కూడా సీనియర్ న్యాయవాదులు టీడీపీ లీగల్ సెల్ అంతా కూడా చూసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఆ ఈ సాల్వే భుజ భుజస్కంధాల మీద వేసుకొని పూర్తిగా చంద్రబాబు తరఫున ఆ ఘాటైన వ్యాఖ్యలు వినిపిస్తున్నారు, వాదనలు వినిపిస్తున్నారు. ఆ వారికి ఆ రోహిత్ కి కూడా సమానంగా సమాధానం అయితే చెబుతున్నారు. కానీ న్యాయమూర్తి మాత్రం ఆ ఫైల్స్ కూడా హైకోర్టు ఫైల్స్ లో భాగంగానే చేయాలని చెప్పేసి చెప్పడంతో కొంత ఊరట అయితే చంద్రబాబు తరపు న్యాయవాదులకి లభించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యం అంతట్లో కూడా మరి కాసేపట్లోనే ఇవన్నీ కూడా ముగిసి తీర్పు ఇస్తారా ఏం చేస్తారా అనే అంశాన్ని మాత్రం తీవ్ర ఉత్కంఠత ఉంది. ఇక్కడ చర్చలు చూసుకుంటే మాత్రం వాడి వేడిగానే జరుగుతున్నాయి Swathi.
Right, thank you Mohan, thanks for the details.